అట్లా వెనక్కి పో కొద్దిగా, నా బీగాలు కనపడలేదు.
మీ ఊర్లో నువ్వు మాట్లాడతావా? మీరా చెప్పండి.
సార్, నేను రెండు వేల ఇరవై రెండో సంవత్సరం జూలై
నీ పేరు చెప్పి, ఊరు చెప్పి, ఏం జరిగింది చెప్పు.
సార్, మాది మా నాన్న పేరుతో అప్లై చేసినాను కరెంట్ సర్వీసు. మా నాన్న పేరు జి నారాయణ స్వామి నాయుడు, వి రామాపురం గ్రామం, గంగవరం మండలం వస్తుంది. రెండు వేల ఇరవై రెండు జూలై పదహైదవ తేదీ అప్లై చేస్తే మూడు నెలలకంతా మెటీరియల్ శాంక్షన్ అయింది, డబ్బులు కట్టమన్నారు. పే చేసిన తర్వాత ఇప్పుడు త్రీ ఇయర్స్ నుంచి దాదాపు ఒక వంద ఇరవై సార్లు తిరుగుతున్నాము. తెల్లవారితో వస్తే మధ్యాహ్నం రమ్మంటారు, మధ్యాహ్నం వస్తే రేపు రా అంటారు, లేదంటే వారం తర్వాత రా అంటారు. ఇంతవరకు మెటీరియల్ అంతా డ్రా చేసి తినేసినట్టు అంతా ప్రూఫ్స్ అంతా ఉన్నాయి. ఇంతవరకు ఒక మెటీరియల్ కూడా సప్లై ఇవ్వలేదు ఎవరికి. ఇట్లా చాలామంది మోసపోయినారు. రైతులు రైతుల దగ్గర నుంచి వసూలు అయితే చేసుకునేసినారు. వీళ్ళేమో ఏఈని అడిగితే ఏడీ దగ్గర మెటీరియల్ రాలేదు, శాంక్షన్ కాలేదంటారు. బిల్లులు అయితే మొత్తము శాంక్షన్ అయినట్టు అన్నీ ఆన్లైన్లో చూపిస్తుంది. మాకు ఒక్క మెటీరియల్ ఇవ్వలేదు. సర్వీస్ అయితే ఓకే చేసినారు, శాంక్షన్ అయిపోయింది. కరెంట్ బిల్లు జనరేషన్ అవుతుంది, జనరేట్ అయ్యి బిల్లులు కూడా పే చేస్తాను వన్ ఇయర్ నుంచి.
బిల్లు కూడా కట్టుకుంటాను.
ఇంతవరకు త్రీ ఇయర్స్ అయినా కానీ సర్వీస్ అయితే ఇన్స్టాల్ చేయలేదు, ఏ సర్వీసు ప్రొవైడ్ చేయలేదు. వీళ్ళనికింటి ప్రదక్షిణలు వేస్తున్నాం కానీ మాకైతే న్యాయం జరగడం లేదు. ఏఈ దగ్గరికి పోతే మాకేం సంబంధం లేదు, ఇంతకుముందు ఏఈ తినేసి వెళ్ళిపోయినారు అంటారు. ఆయన అడిగితే పై ఆఫీసర్ కంప్లైంట్ చేస్తే మాకేం మీ ఏఈని అడిగేస్తారండి, ఆ తర్వాత మేము యాక్షన్ తీసుకుంటా ఉంటారు. కంప్లైంట్ రాయిస్తాం సార్, మీరు ఏదో ఫార్వర్డ్ చేయండి అంటే పై వాళ్ళ అధికారంలో నుంచి అండదండలు ఉన్నాయి, మేమేం చేయలేము అంటారు. ఇట్లా వీళ్ళనికింటి చుట్టూ పనులు పాట వదిలేసి మేము పనులంతా వదులుకొని వీళ్ళనికింటి తిరుగుతా అంటే అదో వీళ్ళు వారాల తరబడి సంవత్సరాల తరబడి తిప్పిస్తానే ఉన్నారు. ఇట్లా మా బాధితులంతా ఇట్లా ఒక యాభై మంది ఉన్నారు గంగవరం మండలంలో.
ఎవరు అప్పుడు ఏఈగా పనిచేసింది? ఎవరు?
ఎంఎస్ ప్రసాద్
ఎంఎస్ ప్రసాద్. ఇప్పుడు ఎక్కడున్నారంట అతను?
బయటపల్లి
బైరెడ్డిపల్లిలో ఛార్జ్లో ఉన్నారు.
బరేలపల్లి నుంచి ఇప్పుడు బంగారుపాలెంకి మార్చినారు.
ఏఈగా ఉన్నాడు సార్.
ఫస్ట్ బంగారుపల్లి
లేదు ఇప్పుడు
బంగారుపాలెం నుంచి మళ్ళీ ఇప్పుడు
ఉంది, మళ్ళీ బైరెడ్డిపల్లికి
మళ్ళీ బాగా వచ్చారా?
బైరెడ్లపల్లికే ట్రాన్స్ఫర్ చేసుకున్నారు.
ఏడీ గారు ఏమంటున్నారు?
ఏడీ గారు చేస్తాము ఇస్తాము ఇస్తాము అంటారు. ఇంతవరకు మూడు సంవత్సరాల నుంచి ఇచ్చింది లేదు.
తెల్లవారు కూడా ఏఈకి చెప్పారు సార్, మార్నింగ్ సాయంత్రం ఇస్తారనేసి.
పొద్దున్నే ఈరోజు పొద్దున్నే కూడా మధ్యాహ్నం మూడు గంటలకు రండి అన్నారు.
ఏఈని అడిగితే సాయంత్రం అడిగితే మాతో మెటీరియల్ లేదు, మీ నుంచి మీరు ఏమైనా చేసుకోండి, మాకు సంబంధం లేదు అంటాడు.
ఫోర్ నాలుగున్నర అవుతుంది కానీ ఇంతవరకు ఎవరు లేరు.
నన్ను అడిగితే
అంటే మీరు ప్రభుత్వానికి డబ్బులు కట్టారు, మెటీరియల్ వచ్చింది, వాళ్ళు ఎవరికో అమ్మేసి
ఎవరితో లంచాలు తీసుకొని డబ్బులు ఇచ్చేసినారు వేరే వాళ్ళకి.
అంతే. వేరే రైతుల దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళకు ఒక మెటీరియల్
వాళ్ళకి ఇచ్చేసి మీకు ఏమాత్రం లేదు,
మేము విద్యుత్ వాడటమే లేదు, కరెంటు బిల్లు మాత్రం కడతా ఉన్నాం.
కరెంట్ బిల్లులు అయితే జనరేట్ అవుతున్నాయి. బిల్లులు కట్టుకుంటే మాత్రం సర్వీస్ ఇది చేస్తాం అది చేస్తాం.
మీకు పోల్లో ట్రాన్స్ఫార్మర్ ఏమీ ఇవ్వలేదు, మెటీరియల్ ఇవ్వలేదు.
పోల్లు ఇచ్చినారు, నాలుగు పోల్లు ఇచ్చినారు, ఒక ట్రాన్స్ఫార్మర్ ఇచ్చినారు.
ఒకరికి పోల్ ఇస్తే
ఆ వ్యర్థ పైన నుంచి కింద భూమి లేక పెడితే చిన్న కమ్మి వస్తుంది, వ్యర్థ కమ్మి, అది ఇచ్చినారు. ఇంకేం మెటీరియల్ ఇచ్చిండ్లా మాకు.
ఒకరికి ట్రాన్స్ఫార్మ్ ఇస్తే పోల్ లేవు, మెటీరియల్
వైర్లు
ఆ మెటీరియల్ కూడా
ఇవ్వలేదు.
వైర్లు అంతా లాగారా?
పోల్ ఇస్తే అవి ఏమి ఇంతవరకు
ఏమీ లేదు.
ఏమీ లేదు సార్, ఎవరికైనా
లేదు.
పోల్ మాన్లు కూడా బైరెడ్ల పల్లికి రమ్మని చెప్పినాను నన్ను ట్రాక్టర్ ఎత్తుకొని.
లాగలేదు.
ఉమ్.
వీటి నుంచి ట్రాక్టర్ ఎత్తుకొని బైరెడ్ల పల్లికి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తడం లే. మళ్ళీ పదకొండు గంటలకు ఫోన్ చేసి ఏం సార్ ఇక్కడ ఉన్నానంటే ఆడ ఫోన్లు అయిపోయినాయి రిటర్న్ వచ్చాయి నువ్వు అని.
ఈ సర్వీ బిల్లులో
బైరెడ్లపల్లి నుంచి మళ్ళీ రిటర్న్ వచ్చిన తర్వాత నాలుగు రోజులకి జీడి మానపల్లి దగ్గర నాలుగు ఫోన్లు ఇచ్చినాడు. ఆ పోల్ కూడా ఇంతవరకు మెటీరియల్ లేదు, ఏమీ లేదు.
బిల్లులో మాత్రం సర్వీస్ ఇన్స్టాలేషన్ ఛార్జెస్తో సహా డ్రా చేస్తున్నారు.
అన్ని కొత్త సర్వీస్లేనా?
సర్వీస్ మాత్రం మా కన్జ్యూమర్కి ఇంతవరకు ఏ మాత్రం ఈ మెటీరియల్ ఏది సప్లై ఇవ్వలేదు.
కన్జ్యూమర్ మటుకు ఇన్స్టాల్ చేసినట్టు బిల్లు వస్తుంది,
బిల్లు చూడండి, అన్ని
కొత్త సర్వీస్లేనా?
అంతా
కొత్త సర్వీస్.
కొత్త సర్వీస్లే.
సర్వీస్
లేబర్ ఛార్జెస్తో సహా ఆరు వేల ఐదు వందలు single pole with transformer D T R fitting చేయాల్సింది.
ఉమ్.
ఇంకొకటి ఏమంటే మూడు పోల్లు దాని ఇన్స్టాల్ మెటీరియల్తో సహా తిన్నారు.
ఉమ్.
దానికి ఇన్స్టాలేషన్ ఛార్జెస్ పదమూడు వేల ఆరు వందలు, labour erection D T R charges five thousand, labour erection eleven K V line లాగేదానికి తొమ్మిది వేలు, మొత్తం కలిపి పద్నాలుగు వేలు. ఈ ఇన్స్టాలేషన్ డబ్బులతో సహా తిన్నారు. ఇంతవరకు సర్వీస్ అయితే బిగించలేదు, పోల్ కూడా లాగలేదు, డబ్బులు అయితే డ్రా చేస్తూనే ఉన్నారు. మా సైన్లు లేవు, ఏమీ లేవు, అంతా ఫ్రాడే.
పేరుతో సర్వీస్కి బోర్ సర్వీస్కి అప్లై చేసినాను. లాక్డౌన్కి ముందు కరోనాకు ముందు అమౌంట్ కట్టినాను. అమౌంట్ కట్టినాక సంవ ఇరవై తొమ్మిది వేలు మనం అమౌంట్ కట్టిన తర్వాత సంవత్సరానికి ట్రాన్స్ఫర్మ్ ఇచ్చినారు.
ఎంత?
ట్రాన్స్ఫర్మ్ ఇచ్చిన తర్వాత ఒకటిన్నర సంవత్సరం నుంచి కంటిన్యూగా తిరుగుతానే ఉన్నాను. ఈ రోజు ఇస్తా రేపు ఇస్తా, ఈ రోజు ఇస్తా రేపు ఇస్తా అని చెప్పినాడు. మళ్ళీ ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయినాడంట. మళ్ళీ ఇప్పుడుండే ఏ దగ్గరికి వస్తే ఆయన ఏం చెప్పనే లేదు. మళ్ళీ మన ఏడి దగ్గరికి రెండు సార్లు అర్జీ ఇచ్చినాము. రెండు సార్లు అర్జీ ఇస్తే రెండోసారి అర్జీ ఇచ్చినప్పుడు బుధవారం కానీ బేస్తవారం కానీ రాండప్ప మీకు ఇస్తామని చెప్పినాడు. ఈరోజు శుక్రవారం వచ్చి తెల్లారితో ఏడీ సార్ ఏ సార్ ఇద్దరు దగ్గర మాట్లాడితే ఈ వాళ్ళకి ఏం మెటీరియల్ ఉన్నాయో అవి ఇవ్వండి అని చెప్పినాడు. ఇప్పుడు అయితే ఏం మెటీరియల్ లేవు, నా దగ్గర లేవు, నేనేం చేసేకైతుంది, నేను చంపాను నేను చంపేయండి మీరు అని మాట్లాడతాడు.
కాదు, నేను చేయి చేసుకోండి అంటాడు ఏ సార్. రెండు రెండు వేల
ఎందుకంటే ఎందుకు ఇవ్వటం లేదు?
వాళ్ళు ఎవరో కొత్తగా వచ్చిండేది.
ఇరవై ఒకటిలో ఐదో నెల ఐదో తేదీ మార్చిలో రెండు వేల ఇరవై ఒకటిలో మేము సర్వీస్కి పన్నెండు వేల పన్నెండు వేల నూట ఇరవై ఎనిమిది రూపాయలు బోర్ సర్వీస్ కట్టినాము.
కరెంటు బిల్లులు కూడా కడతా ఉన్నాము.
దానికి ట్రాన్స్ఫార్మము మూడు ఫోన్లు ఇచ్చినారు, మిగతా మెటీరియల్ వేయలేదు. అడిగితే ఏరే ప్రసాద్ సార్ ఏ డ్రా చేసి ఏరే వాళ్ళకి ఇచ్చేసినాడు, దానివల్ల మీకు వేయలేకపోతున్నాము, రోజు తిప్పిస్తాను మేము ఆటో బిల్లు పట్టుకొని రావడము, ఆటో మళ్ళీ సాయంత్రం వరకు ఉండేసి మెటీరియల్ రాలేదు, వేయలేదు. మాకన్నా డబ్బులు ఇచ్చిన వాళ్ళకి, లంచాలు ఇచ్చిన వాళ్ళకి మా ఎదురుగానే ఇస్తా ఉన్నారు. ఇక్కడ మాకు మటుకు వేయలేదు. జినైన్గా ఉండే రైతుకి లంచాలు ఇచ్చే వాళ్ళకి మటుకు బిన్నే ఇచ్చేస్తున్నారు, అప్పటికప్పుడే ఇచ్చేస్తున్నారు.
ఈరోజు కూడా తెల్లవారి నుంచి ముగ్గురికి ఇచ్చినారు,
అడిగితే కమర్షియల్కి ఇచ్చేస్తున్నారు. రైతులకి మళ్ళీ డబ్బులు ఇచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి పని అవుతుంది, కానీ డబ్బులు కన్నా తిరుగుతా ఉండే వాళ్ళకి పనే జరగడం లేదు. అడిగితే ఇప్పుడు అడిగితే సాయంత్రం తెల్లవారు అడిగితే ఏడీ సార్ కూడా వాళ్ళకి మెటీరియల్ అయినా సాయంత్రం ఇప్పుడు మెటీరియల్ లేదు, నేను చేయదు చేసుకోండా అని చెప్తాడు ఏఈ సార్.
మా దగ్గర లేవు.
మొత్తం లేవు అని చెప్తాడు, మేము చేయదు చేసుకోండా, మీకు ఉండేది ఏడ కావాలంటే చెప్పుకోండి అంటారు.
ట్రాన్స్ఫార్ ట్రాన్స్ఫార్మర్ ఇచ్చినారు.
ట్రాన్స్ఫార్మ్ ఇచ్చినారు,
ట్రాన్స్ఫార్మ్ ఇచ్చి కూడా రెండున్నర సంవత్సరం అవుతా ఉంది.
రెండున్నర సంవత్సరం అయిపోయింది ట్రాన్స్ఫర్ ఇచ్చి కూడా. ఇంకోటి సార్, అది ఎలక్షన్ అయినట్లు బిల్లు కూడా ఇచ్చినారు, ఆ బిల్లు కూడా పే చేసినాం మేము.
నాలుగు ఆరు వందలు కట్టినాను.
ఎంత ట్రాన్స్ఫార్మర్కి ఎంత తీసుకున్నారు?
ట్రాన్స్ఫర్కి అప్పుడేం తీసుకోలేదు సార్, అప్పుడేమో డబ్బులు ఏం తీసుకోలేదు.
అప్పుడు డబ్బులు ఏం తీసుకోవాలా,
కానీ డబ్బులు ట్రాన్స్ఫర్ పెట్టినట్లు సర్వీస్ వాడుతా అన్నట్లు కరెంటు బిల్లు కూడా ఇస్తే ఆ కరెంటు బిల్లు కూడా కట్టినాము.
ట్రాన్స్ఫరాలు ఇచ్చేసినారు,
ఆరు వందల ఆరు వందల యాభై రూపాయలు కట్టినాము.
బిల్లు కూడా పే చేస్తున్నాం.
మళ్ళీ ఆరు వందల యాభై రూపాయలు వచ్చేసింది, మళ్ళీ బిల్లు వచ్చింది.
ఇప్పుడు ఎనిమిది వందలు వచ్చింది నాకు.
సర్వీస్ లేకుండా బిల్లులు వస్తాయి.
బిల్లులో కడతాను కడతాను కూడా బిల్లు కూడా
ఆరు వందలు పే చేసినా మళ్ళీ ఎనిమిది వందలు వచ్చింది అది
నేను ఆరు వందల యాభై పే చేసినాను, మళ్ళీ ఏడు వందల చిల్లర వచ్చింది మళ్ళీ బిల్లు. ఇప్పుడు ఎన్ని రోజులు తిరిగి తిరిగి అలసిపోతాను.
ఏమేం పంటలు ఉన్నాయి మీవి?
మడి. నాది మడి ఉంది ఇప్పుడు.
టమాటా, వరి,
వరి సాగు. ఆ మాడి కూడా చెప్తే రాండి సార్ మా మడి చూద్దురు, మడి ఆ మాదిరి ఎండిపోయిందో కూడా రాండి సార్ చూద్దురు అని చెప్పి నేను వచ్చి మా బాధలు చూస్తే మీకు అర్థమవుతుంది సార్ అంటే నవ్వుతారు ఆయన.
కుసు, ఆవులకి కుసు ఉంది. ఎక్కడ
ఏమీ లేదు,
లేడు. యాడుండవు బా? ఏడి సార్? ఎక్కడ
ఏమీ లేదు.
లేడు. యాడుండవు బా? ఏడి సార్?